హిరణ్యకశిపుని వంశంలో జన్మించిన రాక్షస సోదరులు వాతాపి, ఇల్వలుడు. రాక్షస సోదరులైన వాతాపి, ఇల్వలుడు తమ చుట్టుపక్కల వారిని తెగ హింసిస్తూ ఉండేవారు. మనుషుల్ని నిర్దాక్షిణ్యంగా చంపేసి తినేసేవారు. వీళ్ల దైత్య ప్రవృత్తికి తట్టుకోలేక అందరూ తప్పించుకుంటూ తిరిగేవారు. దాంతో రాక్షసులకు మనుగడ కష్టమై మరో ఎత్తుగడ వేశారు. ఆ రాక్షసులు బ్రాహ్మణ వేషం ధరించి దారిన పోయే వారిని ఆపి తాము బ్రాహ్మణునికి భోజనం పెట్టదలుచుకున్నామని, దయచేసి తమ ఆతిథ్యం స్వీకరించమని వినయంగా చెప్పేవారు. ఏ రోజుకా రోజు ఎవరో ఒక బ్రాహ్మణుడు ఈ రాక్షసుల మాటలు అమాయకంగా నమ్మి బలైపోయేవారు. వాతాపి మేకగా మారగా ఇల్వలుడు ఆ మేక మాంసంతో అతిథికి భోజనం పెట్టేవాడు. పాపం ఈ మోసమంతా తెలియని బ్రాహ్మణుడు తృప్తిగా భోజనం చేసి ఇల్వలునికి కృతజ్ఞతలు తెలియజేసి అన్నదాత సుఖీభవ అని దీవించేవారు. ఇల్వలుడు గుంభనంగా నవ్వి వాతాపి బయటకు రా అనేవాడు. ఆ పిలుపు వినగానే మేక మాంసం రూపంలో ఉన్న వాతాపి తక్షణం బ్రాహ్మణుడి ఉదరాన్ని చీల్చుకుని బయటకు వచ్చేసేవాడు. ఇక వాతాపి, ఇల్వలుడు ఇద్దరూ బ్రాహ్మణుని మృత శరీరాన్ని సంతృప్తిగా భుజించేవారు. రాక్షసులకు భోజనంగా మారిన విప్రుడు తిరిగి రాడు గనక మరో బ్రాహ్మణుడికి ఈ విషయం తెలిసే అవకాశం లేకుండా పోయింది. కానీ నిజం నిప్పులాంటిది, అది ఎప్పుడో ఒకప్పుడు బయటపడుతుంది. అనేక మంది విప్రులు మాయమవుతూ ఉండడంతో అగస్త్యుడు దివ్య దృష్టితో చూసి ఏం జరుగుతుందో తెలుసుకున్నాడు. వెంటనే వారి ఆట కట్టించేందుకు బయలుదేరాడు. అగస్త్యుడు ఏమీ తెలియనట్లుగా వాతాపి, ఇల్వలుడు తిరిగే మార్గంలో వెళ్లి నిలబడ్డాడు. ఆ రాక్షస సోదరులు మహదానందంతో ఎప్పట్లాగానే, ఈ పూట మేము బ్రాహ్మణోత్తమునికి భోజనం పెట్టాలనుకుంటున్నాం, దయచేసి మా ఆతిథ్యాన్ని స్వీకరించి మమ్మల్ని సంతుష్టుల్ని చెయ్యండి అని వేడుకున్నారు. ఆ పిలుపు కోసమే ఎదురు చూస్తున్న అగస్త్య మహర్షి చిరునవ్వుతో వారి వెంట వెళ్లారు. యథాప్రకారం వాతాపి మేకగా మారాడు. ఇల్వలుడు ఆ మేకను చంపి వండిన మాంసంతో భోజనం వడ్డించాడు. ఇక ఇల్వలుడు వాతాపి బయటకురా అని పిలుద్దాం అనుకుంటున్నంతలో అగస్త్యుడు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటూ ఉదరాన్ని తడుముకున్నాడు. మహామహిమాన్వితుడైన అగస్త్య మహాముని వాక్కు ఫలించింది. వాతాపి వెంటనే జీర్ణమయ్యాడు. ఇక తర్వాత ఇల్వలుడు వాతాపి బయటకురా అంటూ ఎన్నిసార్లు పిలిచినా ప్రయోజనం లేకుండా పోయింది. అగస్త్యుని కడుపులో జీర్ణమైపోయాడు కనుక బయటకు వచ్చే అవకాశం లేకుండా పోయింది. అసలు సంగతి అర్థం కాగానే ఇల్వలుడు పారిపోయాడు. అగస్త్య మహాముని వలన రాక్షసుల పీడ విరగడయింది. అప్పట్నుంచి జీర్ణ ప్రక్రియలో ఇబ్బంది చోటు చేసుకుంటే జీర్ణ జీర్ణం వాతాపి జీర్ణం అనడం ఆచారంగా మారింది. అది ఇప్పటికే ఆనవాయితీగా నడుస్తూనే ఉంది.